జగన్మోహన్ రెడ్డికి ఇంకా ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ లేదా? ఇంకా అవకాశం ఆయన వదిలేసుకున్నట్టేనా? కూటమి నాయకుల్లో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అనుకూలుల్లో, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల్లో ఈ మాట అయితే గట్టిగా వినిపిస్తుంది. తాజాగా ఒక ఛానల్కు సంబంధించిన జరిగిన డిబేట్లో ఒక వ్యక్తి ఏకంగా మళ్ళీ Chandrababu గారిని కాదని ప్రజలు ఓటేసిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా మళ్ళీ ఆ ప్రయత్నం ఆయన చెయ్యి, ఒకవేళ అయితే కనుక తన తల నరుక్కుంటానంటూ ఒక బహిరంగ స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఒకసారి ఆయన అన్న మాటలు విందాం.
ట్రై చేయరా బాయ్, జీవితకాలం నువ్వు ముఖ్యమంత్రి అయితే ఈ తల కోసేసుకుంటా, నువ్వు ట్రై చేయి, నువ్వు ట్రై చేయి అంటుండా. తర్వాత ఎవరా నేను చెప్తున్నా కదా, వాడు అదే వాడు ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రకి తల గిఫ్ట్గా ఇస్తా, ట్రై చేయమను, ట్రై చేయమంటుండా.
అంటే ముఖ్యమంత్రి అవడే.
ఈ ఈ పెద్ద కంట్రీ రెడ్డి బతుకున్నంత కాలం వాడిని ట్రై చేయమను, ముఖ్యమంత్రి అవుతాడేమో. వాడికే ఉంది ఏంది నాలెడ్జ్. నాలాంటి మేధావులు ఎందరో మంది ఉన్నారు ఆంధ్రరాజ ఆంధ్రప్రదేశ్ని పరిరక్షించుకోవడానికి. కళ్ళు బైర్లు గమ్మే విషయాలు చెప్తాను ఈరోజు, అర్థం చేసుకోండి వెంకటకృష్ణ గారు.
అది మీకు అర్థమయ్యే ఉంటుంది ఏ ఛానల్లో ఈ డిబేట్ జరిగిందో. ఈయన కూడా పెద్ద కంటి రెడ్డి అంటే ఈయన కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అంటే ఈ దీని ద్వారా ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ వీడియోని అయితే బాగా వైరల్ చేస్తున్నారు. రెండు అంశాలు, ఆయన సంబంధించిన సామాజిక వర్గంలోనే ఎలాంటి వ్యతిరేకత ఉంది జగన్మోహన్ రెడ్డి మీద చూడండి అని చెప్పే సంకేతం ఒకటి. ఎట్టి పరిస్థితుల్లోనూ Jagan మళ్ళీ సీఎం అయ్యే అవకాశాలు లేవు, ఎందుకంటే ఆ స్థాయిలో అభివృద్ధి, ఆ స్థాయిలో సంక్షేమం, ఆ స్థాయిలో పరిశ్రమలు, ఆ స్థాయిలో అటు విశాఖతో పాటు ఇటు అమరావతిని కూడా Chandrababu నాయుడు గారు ముందుకు తీసుకెళ్తున్నారు అని చెప్పే ప్రయత్నం అయితే గట్టిగానే చేశారు. అంటే ఇలాంటి వాళ్ళు ఎన్నికలకు ముందు ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది కాబట్టి అప్పుడు ఎవరెవరో ఏంటో చూసుకుందాంలే అనే ఉద్దేశంతో మాట్లాడుతూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో అవుతూ ఉంటాయి. రేపొద్దున అవ్వలేదనుకో, అదిగో నేను అన్నాను కదా అవరని అంటారు. ఒకవేళ అయితే ఇలాంటి వాళ్ళు మళ్ళీ కనబడరు. ఒకవేళ Jagan సీఎం అయితే ఆయన ఎక్కడ ఉంటారో తెలియదు అన్నట్టుగా ఉంటుంది. కాకపోతే ఇలాంటి ప్రగల్భాలు, ఇలాంటి వీర పలుకులు అయితే పలుకుతూ ఉంటారు చాలామంది. దీన్ని ఒక రకంగా వీళ్ళ మాటల్ని అడ్డుకట్టు వేయడమో, లేదంటే వీళ్ళకి వ్యతిరేకంగా మీమ్స్ చేయడమో, వీళ్ళకి వ్యతిరేకంగా ప్రచారం చేయడం అనేది కాదు. అక్కడ ప్రజల్లో ఏ స్థాయిలో వ్యతిరేకత తీసుకెళ్తున్నారు ప్రతిపక్షం మీద అధికారంలో ఉన్నా సరే పక్షం అనేది ఇక్కడ గమనించాలి. అదే నేపథ్యంలో తాము ఎంతవరకు ప్రజల్ని తమ వైపుకు తిప్పుకోవడానికి సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాము, అందులో సక్సెస్ అవుతామా లేదా అనేది కూడా ఎప్పటికప్పుడు వైసీపీ లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ టీము ఆలోచన చేసుకోవాలి. లేదు అంటే మేము పరామర్శ యాత్రలకే పరిమితం అవుతాము, మేము అసెంబ్లీలకు వెళ్ళము, ఇంట్లో కూర్చొనో ఆఫీసుల్లో కూర్చొనో ప్రెస్ మీట్లు పెడతాము, లేదంటే ఎప్పుడో ఇంకా సమయం ఉంది కదా నాలుగేళ్ళు అప్పుడు చూద్దాంలే అని అనుకుంటే ఈ లోపల ఇలాంటి ప్రచారాలు బాగా పెరుగుతాయి. ఇది లైట్ తీసుకుంటే లైట్ తీసుకోవచ్చు, లేదా సీరియస్గా తీసుకుంటే రేపొద్దున్న అధికారంలోకి వచ్చిన తర్వాత మేమేంటో చూపిస్తాము అనే వ్యాఖ్యలు కూడా చేస్తారు. ఆల్రెడీ అదే జరుగుతుంది. కాకపోతే ఇది ఒక రకమైన అలర్టా, లేదంటే ఈ స్థాయి వ్యతిరేకత ప్రజల్లో ఉందా Jagan మీద అనేది కూడా ఆలోచించాలి.